రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త, రైతుబంధు డబ్బులైతే మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. పడని వారందరికైతే ఇప్పుడే అందరి ఖాతాల్లో జమ చేశారు. మీరందరూ ఒకసారి చెక్ చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఈరోజు మీకు రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి. ప్రభుత్వం ఇప్పుడిప్పుడే తాజాగా మనకైతే డబ్బులను అయితే ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. ఈరోజు నేను చెప్పాను పొద్దున వీడియోలో, దాదాపుగా ఈరోజు 70% మందికి పడుతున్నాయి రైతులకు అని చెప్పేసి అన్నట్టుగానే ఈరోజు వచ్చేసి 70% మంది రైతులకైతే ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. మీరందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం మనకి ఇప్పటికే చెప్పింది, మార్చి 15 లోగా మనకైతే 6 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేస్తామని అన్నట్టుగానే ఈరోజు మనకైతే 17వ తారీఖు లోపు 6 ఎకరాల లోపు వరకు ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేశారనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మనకి ముందుగా నేను చెప్పినట్టుగానే 15వ తారీఖులో మనకు వచ్చేసి అయితే 6 ఎకరాల వారు అయితే పడుతున్నాయన్నమాట. ఆల్రెడీ పడ్డాయి ఈ రోజుతోటి 17వ తారీఖు. ఈ రోజు కూడా వచ్చేసి చాలామంది రైతులకైతే పడ్డాయన్నమాట. మనకి 31వ తారీఖు వచ్చేసి 8, 9, 10 ఎకరాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వచ్చేసి మనకైతే 31లోగా పడతాయని చెప్పేసి ప్రభుత్వమే స్పష్టించిందనమాట. అలానే మీరు ఇక్కడ ఇంకోటి చూసుకున్నట్టయితే రైతుబంధు గురించి ఇంకొక ముఖ్యమైన అప్డేట్ అయితే ఏంటి అంటే, కొండలున్నా గుట్టలున్నా ఇలా రైతుబంధు అయితే ఇవ్వట్లేదు, కేవలం సాగు చేసే భూములకే రైతుబంధు అయితే ఇస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే స్పష్టత చేసిందనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, రైతుబంధు డబ్బుల విషయంలో కేవలం ఎవరైతే సాగు చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే మేమైతే డబ్బులు అయితే అందజేస్తాం, మిగతా వారికైతే డబ్బులు అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి ప్రభుత్వమే స్పష్టంగా చెప్పింది. మీకు కనుక ఇంతవరకు సాగు చేస్తూ ఉండి డబ్బులు రాకపోతే వీడియో కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీరు సాగు చేయకుండా 2 ఎకరాలు 3 ఎకరాలు ఉండి 4 ఎకరాలు ఉంటే ఒకవేళ రైతుబంధు రాకపోతే వాళ్ళు కూడా ఏ డిస్టిక్ మీది అలానే ఏ ఊరు అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. రైతుబంధు గురించి అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Thank you guys. జై హింద్.